హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ varalakshmi vratham శుభాకాంక్షలు.
అమ్మవారికి ఈ శారీ కట్టాను. శారీ అంతా లోపల లక్స్ గ్రీన్ అండి, బోర్డర్ రాణి కలరు. ఈ శారీని అమ్మవారికి కడితే చాలా బాగుంది. బెంగళూరులో పిల్లలకి ఈ డ్రెస్సులు కొన్నాను. ఇద్దరికి సేమ్ కలర్స్ తీసుకున్నాను. White colour shirt, blue colour pant తీసుకున్నాను. ఇంకా ఇంట్లో పూజ అయితే ఇలా జరిగింది. దేవుడి కోసం పెట్టాల్సిన నైవేద్యాలను చేసి ఉంచాను. చేసిన ప్రసాదాలని దేవుడి దగ్గర పెట్టాను. ముందుగా అమ్మవారికి లక్ష్మీదేవే నమః, మహాలక్ష్మియే నమః, వరలక్ష్మీదేవే నమః. ఇందాక మీకు చూపించిన శారీనే అమ్మవారికి కట్టాను. అమ్మవారికి ఈ శారీ కలర్ చాలా బాగుంది. నైవేద్యంగా పరమన్నం చేశాను. ప్రసాదాలన్నింటినీ దేవుడి దగ్గర పెట్టాను. ముందుగా పరమన్నం చేశాను. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు సంవత్సరాల్లో కూడా varalakshmi vratham వీడియోస్ పెట్టాను, చూడని వాళ్ళైతే చూడండి. పులిహోర చేశాను. ఇంకా గారెలు.
పూర్ణాలు, పాలకోవా. ఆఫ్టర్నూన్ లంచ్లోకి వేడివేడిగా వైట్ రైసు, ఇంకా ముద్దపప్పు.
కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.